ఏడు ఎనిమిది తొమ్మిది ఐదు అంకెలను ఉపయోగించి వాడిన అంకె మరలా వాడకుండా ఎన్ని మూడు అంకెల సంఖ్యలు తయారు చేయవచ్చు? ఇచ్చిన సంఖ్యలు ఏడు ఎనిమిది తొమ్మిది ఐదు. తయారు చేయాల్సింది వచ్చేసి మూడు అంకెల సంఖ్యలు కాబట్టి మూడు బాక్సులు, ఒకటి రెండు మూడు. ఇలా వేసుకున్న తర్వాత ఇచ్చిన సంఖ్యలు ఒకటి రెండు మూడు నాలుగు కాబట్టి నాలుగు. తయారు చేయాల్సింది మూడు అంకెల సంఖ్య ఒకటి రెండు మూడు కాబట్టి నాలుగుతో స్టార్ట్ చేసుకొని ఒక్కొక్క సంఖ్య తగ్గించుకుంటా పోవాలి. ఎందుకంటే వాడిన అంకె మరలా వాడకుండా కాబట్టి నాలుగు మూడు రెండు నాలుగు మూడు రెండు వీటిల్ని పెంచుకోవడం. నాలుగు మూడు రెండు నాలుగు మూడు పన్నెండు, పన్నెండు రెండు ఇరవై నాలుగు. కాబట్టి ఏడు ఎనిమిది తొమ్మిది ఐదు అంకెలను ఉపయోగించి వాడిన అంకె మరలా వాడకుండా ఎన్ని మూడంకెల సంఖ్యలు తయారు చేయవచ్చు అంటే ఇరవై నాలుగు.